Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జూబ్లీ హిల్స్ ఎన్నిక ముగిసింది. ఆరు గంటలకల్లా మొత్తం అంతా కూడా ముగిసింది. ఓవరాల్ పోల్ పర్సంటేజ్ చూసినట్లయితే మూడు గంటల వరకు ఉన్నటువంటిది నలభై పాయింట్ రెండు శాతం అనేది అఫీషియల్గా వచ్చినటువంటి రికార్డ్. బట్ మూడు తర్వాత ఆరు మధ్యలో అసలు ఓటర్లు ఎక్కడ టర్న్అవుట్ అవ్వలేదు అనేది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్. ఏ నియోజక I mean Jubilee హిల్స్లో ఏ సెగ్మెంట్ తీసుకున్నా, యూసఫ్గూడ కావచ్చు, లేదంటే వెంగళరావు నగర్ యువతలు ఉన్నటువంటి ఏరియాలు, I mean ఇటు సైడు, అలాగే మణికొండ ఏరియా ఏదైతే షేక్పేట ఉందో ఆ ఏరియా కావచ్చు, ఎక్కడ తీసుకున్నా సరే ఎక్కడ తీసుకున్నా సరే కేవలం forty to forty five percent maximum అయ్యేటువంటి అవకాశం ఉంది. అందులోనూ ఆఖరి మూడు గంటలు అయితే మాత్రం చాలా కీలకంగా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఒక్కళ్ళు కూడా టర్న్అవుట్ అవ్వలేదు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని ఓటర్లే లైట్ తీసుకున్నారు. సో ఇప్పుడు ఆధిపత్యం ఎవరికి ఒప్పగించాలి, ఇదే జనరల్ డిస్కషన్. సో ఓవరాల్గా లెక్క మనం చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్కి సంబంధించి మొత్తం నాలుగు లక్షల పైగా ఓటర్లు ఉన్నారు. టు బి ప్రిసైజ్ నాలుగు లక్షల ఇరవై వేల మంది పైచిలికే ఉంటారు ఓటర్లు అని చెప్పని అన్నారు. దాంట్లో మనకు ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం కేవలం forty percent, forty to forty five in between. ఏ రకంగా అనుకున్నా రెండు లక్షల ఓట్లు కేవలం పోలైనటువంటివి రెండు లక్షలు, ఒక పదివేలు అటు ఇటు ప్లస్ are minus రెండు లక్షల పదివేలు లేదు లక్ష తొంభై వేలు ఇంతే తప్ప పూర్తిగా టర్న్అవుట్ అవ్వలేదు. సో ఇంతమంది ఓట్లు వేయకుండా ఉన్నారు. వీళ్ళు ఎక్కడున్నారు? కారణాలు చెప్తున్నాయి పార్టీలు. చాలామంది వేరే రాష్ట్రాలకి వేరే జిల్లాలకి వలస వెళ్ళిపోయారు, బట్ వాళ్ళు ఎవరూ కూడా ఇక్కడికి వచ్చి ఓటేయడానికి లేదు అని చెప్పి. మరి ప్రక్షాళన జరగాలి కదా ఓటర్ లిస్ట్ అనేది, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఓటర్లు నిజమైన ఓట్లు వచ్చి వేయాలి కదా వాళ్ళు అంటే లేదు. ఇంకొంతమంది ఇంకొక భయం అని చెప్తున్నారు, ఏంటంటే ఢిల్లీలో జరిగినటువంటి పేలుడు, అలాగే హైదరాబాద్లో ఉగ్రవాదిని పట్టుకున్నారు. ఈ పట్టుకున్నటువంటి నేపథ్యంలో దీ దీనికి సంబంధించి భయపడుతున్నారు చాలామంది బయటికి రావడానికి, ఏమవుతుందో అందుకనే రాలేదు అని. యాక్చువల్లీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని, ఉప ఎన్నికే కాదు, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఎన్నిక తీసుకుంటే రెండు వేల తొమ్మిదిలో అనుకుంటే యాభై శాతం ఓటింగ్ నమోదైంది. పీజీ జనార్దన్ రెడ్డి గారు ఉన్న సమయంలో యాభై శాతం ఓటింగ్ నమోదైంది. అదే హైయెస్ట్ ఇప్పటిదాకా. దాని తర్వాత ఇప్పటిదాకా కూడా యాభై పర్సెంట్ దాటినటువంటి పోలింగ్ ఎక్కడా జరగలేదు, ఏ ఎన్నికలోనూ జరగలేదు. ఈవెన్ లాస్ట్ టైం కూడా చూసినప్పుడు maximum turnout was forty six percent. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం గతంలో చూసాం ఎంతెంత అయ్యింది, ఎలా అయ్యింది, అప్డేట్స్ అన్నీ కూడా. గత నాలుగు ఎన్నికలకు సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మనం చూసినట్లయితే రెండు వేల తొమ్మిదిలో యాభై రెండు శాతం నమోదైంది, రెండు వేల పద్నాలుగులో యాభై శాతం నమోదు సారీ రెండు వేల తొమ్మిదిలో యాభై రెండు, రెండు వేల పద్నాలుగులో యాభై, రెండు వేల పద్దెనిమిదిలో నలభై ఆరు, రెండు వేల ఇరవై మూడులో నలభై ఏడు, ఇంతే మ్యాక్సిమం, అంతకుమించి ఎక్కడ అవ్వలేదు. ఈసారి ఇంకా తక్కువ ఇంకా తక్కువే. మధ్యాహ్నం మూడు నాలుగు సెగ్మెంట్కి వచ్చేసరికి నలభై శాతం ఉంది అంటే ఈ రెండు గంటల్లో ఎక్కడ జనజీవనమే లేదు, ఓటర్లు అసలు బయటకు వచ్చిందే లేదు. ఉదయం ప్రారంభం దగ్గర నుంచే చాలా మందకొడిగా ఓటింగ్ అనేది జరిగింది. భద్రతా చర్యలు అన్నీ చేపట్టారు. అలాగే అనేక చోట్ల చెదురుమదురు ఘటనలు జరిగాయి. కాంగ్రెస్ లీడర్లు అలాగే బీఆర్ఎస్ లీడర్లు బాహాబాహి తలపడ్డారు. ఇదంతా కూడా అయ్యింది. సెలబ్రిటీస్ వచ్చి వాళ్ళు ఓటింగ్ పా పాల్గొన్నారు, ఓట్లు వేసుకున్నారు. రాజమౌళి లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా, అలాగే హీరోలు. తర్వాత కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించి నలభై నిమిషాలు ఆలస్యంగా జరిగింది ఓటింగ్ స్టార్ట్ అయింది. వాటికి ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారు హాఫ్ అన్ అవర్ పాటు. అంటే సిక్స్ థర్టీ వరకు కూడా కొన్ని చోట్ల జరిగినటువంటి అవకాశం. ఉదయం తొమ్మిది గంటల నుంచి చూస్తే ఏడు గంటలకి స్టార్ట్ అయింది, తొమ్మిది గంటల ముప్పై నిమిషాల దాకా చూసుకున్నట్లయితే పది పాయింట్ రెండు శాతం, అంటే రెండున్నర గంటల్లో పది శాతం ఓట్లు పోలయ్యాయి. ఆ తర్వాత నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు చూస్తే నలభై శాతానికి చేరిందంటే తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం నాలుగు నాలుగున్నర ఆ మధ్యకాలంలో కేవలం పోలైనటువంటి ఓట్లు ముప్పై శాతం. మరి మిగతా వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే వాళ్ళు ఎలాగో ఓట్లు వెయ్యరు. వెయ్యనటువంటి ఓట్లు ఎందుకు ఉండాలి అన్న ప్రశ్న కూడా ఇక్కడ ఉదయిస్తోంది. వెయ్యనటువంటి ఓటర్లు ఉండి లాభం ఏంటి అని అడుగుతున్నారు. అట్లీస్ట్ వాళ్ళు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నాం, మేము నోటాకి వేసాం, ఏ నాయకుడు వచ్చినా మా బతుకులు ఇక్కడ మారమని చెప్పడానికైనా వాళ్ళు రావాలంటే అవ్వట్లేదు. So there is a conspiracy in this constituency అనేది చాలామంది చెప్తున్నటువంటి విషయం. సో చూడాలి ఓవరాల్గా ఎంత అనేది ఎన్నికల కమిషన్ ప్రకటిస్తుంది అనేది అఫీషియల్గా. ఇప్పటివరకు ఉన్నటువంటి సోర్సెస్ ప్రకారం అయితే మాత్రం కేవలం నలభై నలభై పాయింట్ రెండు శాతం వరకే అయింది ముగిసే సమయానికి. అఫీషియల్ సోర్స్ దగ్గరికి వచ్చేసరికి నలభై ఐదు శాతం వరకు ప్రెడిక్షన్ అనేది మాత్రం నడుస్తుంది. సో ఓటర్లు ఈ ఎన్నికని బహిష్కరించారు అనుకోవాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.